అందరికీ నమస్కారం అండి. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఒక శివుని కథ మనం చెప్పుకుందాము. అయితే ముందుగా మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరికొన్ని మంచి కథల కోసం, వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, పూర్వం ఒకనాడు కుబేరుడు సర్వం కోల్పోయి శివుని కోసం తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై కుబేరునికి అంతులేని సంపదను ప్రసాదిస్తారు. కుబేరుడు ఆ సంపదను అనుభవిస్తూ తానే గొప్ప శివభక్తుడని చెప్పి తలుచుకుంటూ ఒకనాడు శివుని దగ్గరకు వచ్చి, స్వామి, మీకు ఏం కావాలో చెప్పండి, నేను దాన్ని నెరవేరుస్తాను అని చెప్పి కోరాడు. శివుడు నవ్వుతూ, నాకు ఏమీ వద్దు కుబేరా అనగా, స్వామి, మీరు మాత పార్వతి మా ఇంటికి భోజనానికి రండని చెప్పి పిలిచాడు. అయితే పరమేశ్వరుడు నాకు రావడానికి వీలవ్వదు అని సమాధానం ఇచ్చారు. పార్వతీదేవిని పరమేశ్వరుడు రానిదే తాను రాలేనని చెప్పి ఆమె చెప్పారు. అయితే కుబేరుడు ప్రాధేయపడగా మా తరపున గణపతిని తీసుకుని వెళ్ళి భోజనం పెట్టు అని చెప్పి చెప్పారు శివపరమాత్మ. కుబేరుడు సరే స్వామి అని గణపతిని తన వెంట తీసుకుని వెళ్ళి ఎంతో భక్తితో అతిథి మర్యాదలు చేసి ఎన్నో రకరకాల రుచికరమైన వంటకాలు వడ్డించి గణపతికి సమర్పించారు. అయితే ఎన్ని వడ్డించినా ఆ చిటికెలో గణపతి తినేయసాగారు. ఎంతోమంది వంట మనుషులను పెట్టి వంటకాలు చేయించి సమర్పించినా లాభం లేకపోయింది. ఇంకా గణేషునికి ఆకలి తీరలేదు. దానితో కుబేరుడి ఇంటికి వచ్చిన అతిథికి కడుపు నిండా భోజనం పెట్టలేకపోయానే అని బాధపడుతూ పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి తన పొరపాటును మన్నించమని, తన సంపదను చూసుకుని గర్వంతో తప్పు చేశానని తన నుంచి క్షమాపణ చెప్పడంతో విషయం తెలుసుకున్న పార్వతీదేవి కుబేరునికి ఒక పాత్రలో పరమాన్నాన్ని ఇచ్చి, ఇది గణేశునికి వడ్డించు, తన ఆకలి తీరుతుంది, నీవు ఇచ్చిన మాట నెరవేరుతుందని చెప్పి కుబేరునికి పార్వతీదేవి చెప్పారు. వెంటనే కుబేరుడు ఆమెకు నమస్కరించి తిరిగి తన రాజ్యానికి వెళ్ళి పార్వతీదేవి ఇచ్చినటువంటి ఆ పరమాన్నాన్ని గణేశునికి సమర్పిస్తారు. గణేశుడు అది తిని వెంటనే తేంచి, నా కడుపు నిండింది కుబేరా, నేను ఇక మా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాలని కైలాసాన్ని చేరుకున్నారు. ఈ విధంగా కుబేరుడు శివుడు తనకు వరంగా ప్రసాదించినటువంటి సంపద నుంచి తిరిగి తనకే ఏదో ఇవ్వాలి అని అనుకోవడం చాలా పొరపాటని, తను చేసిన పొరపాటుకి తను ఎంతో పశ్చాత్తాపడ్డారు. శివుడు ఆ విధంగా తన భక్తుడైనటువంటి కుబేరునికి గర్వం అణిచివేసి తన తప్పు తాను తెలుసుకునే విధంగా చేశారు. మీ కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.